హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే chikkudukaya tomato curry అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నాలుగు టమోటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి కట్ చేసుకుందామండి. ఇలా మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కారం ఫ్రై అయిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. కూర ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకుందామండి. టమోటా ముక్కలు కూడా వేసుకున్నాక గంటితో అలా తిప్పేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. మూత తీసి చూసి ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కూర ఇలా దగ్గర పడిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అయిపోయినట్లేనండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.